నేనొక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నాకు అమ్మ లేరు, నాన్న ఒక్కరే. అమ్మ లేని లోటు తెలియక నాన్న మంచిగా పెంచారు. నాన్న దగ్గర నాకు నచ్చని అలవాటేంటంటే తాగడం. ముందు కొద్దిగా తాగేవారు. అమ్మ చనిపోయిన బాధతో తాగుతున్నారని నేను అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఒక కూతురు ఉండేది కూడా మర్చిపోయి ఎక్కువ తాగుతున్నారు. చుట్టుపక్కల ఉండేవాళ్లంతా మీ నాన్న అక్కడ పడుండాడు, ఇక్కడ పడుండాడు అనేటప్పుడు చాలా బాధపడేదాన్ని. రాత్రి పది పదకొండు గంటలకి కూడా నాన్నని వెతుక్కుని తీసుకొచ్చేదాన్ని. ఎక్కువ తాగుతూ ఉండేవారు. ఇలాగే ఒకరోజు పెళ్లి చూపుల కోసం పిల్లోడింటి నుండి వచ్చారు. ఆ రోజు కూడా మా నాన్న ఫుల్లుగా తాగేసి మా పరువు తీసేశారు. పిల్లోడింట్లో నన్ను వద్దని చెప్పి వెళ్ళిపోయారు. నా మనసు చాలా బాధపడింది. ఏంట్రా ఈ జీవితమని అనుకొని చాలా బాధపడ్డాను. కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించలేని తండ్రి ఒంటి మీదున్న బట్టల గురించి కూడా పట్టించుకోలేదు. అతను పనికి వెళ్ళక నా సంపాద్యంలో జమ చేసిన డబ్బులని కూడా ఖర్చు పెట్టేవారు. ఎల్లప్పుడూ తాగుతూ కింద పడిపోయేవాడు. మా నాన్న తాగుడు అలవాటు వల్ల నా జీవితం మొత్తం నరకమైంది. నేను నా కష్టాన్ని నా ఫ్రెండుతో చెప్పుకున్నాను. తనే అడిక్షన్ కిల్లర్ మందు గురించి నాతో చెప్పింది. వెంటనే నేను ఆర్డర్ చేసి కొనుక్కున్నాను. మా నాన్నకి తెలియక తినే తిండిలో పొద్దున సాయంత్రం కొంచెం కొంచెం కలిపిచ్చాను. కొద్ది రోజుల్లో మంచి మార్పు కనిపించింది. కొద్ది కొద్దిగా తాగుడు ఆపడం మొదలైంది. ఇప్పుడు పూర్తిగా తాగడం మానేశారు. ఈ అడిక్షన్ కిల్లర్ మందు వాడిన తర్వాత మా నాన్న తాగుడు మానేశాడు. మా మంచి జీవితాన్ని తిరిగిచ్చింది ఈ అడిక్షన్ కిల్లర్.
మెకానిక్గా ఉన్నారు డాక్టర్.
సరేనమ్మా, అయితే ప్రస్తుతానికి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా?
లేదు డాక్టర్, ట్రీట్మెంట్స్కంతా మేము తీసుకెళ్ళలేదు. దానికంతా వాడు ఒప్పుకోలేదు డాక్టర్.
సరేనమ్మా, అయితే వారికి సిమ్టమ్స్ ఏమేమున్నాయో చెప్పగలరా?
ఇప్పుడు వాడు తాగకుండా ఉండలేకపోతున్నాడు డాక్టర్.
అలాగా,
పనైన వెంటనే తాగడానికే వెళ్ళిపోతాడు.
సరే అమ్మా, సరే అమ్మా.
ఏం చెప్పినా వినిపించుకోడు.
దీనికున్నది ఒకే మార్గం, అదేంటంటే అడిక్షన్ కిల్లర్. అది ఇవ్వడం వల్ల నయం చేయొచ్చు. కానీ మీరు దీన్ని ఇలాగే వదిలేస్తే ఆయనకు లెక్కలేనన్ని శారీరక సమస్యలు రావచ్చు, అలాగే క్యాన్సర్ కూడా రావచ్చు, అలాగే కంటి సమస్యలు రావచ్చు, ఒళ్ళు వనకడం, అలాగే బీపీ, ఇంకా పక్షవాతం వచ్చే అవకాశం చాలా ఉంటుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే కింద ఉండే ఒక నంబర్కు వెంటనే కాల్ చేయండి. మన ఆయుర్వేదిక్ సెంటర్ నుంచి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మన అడిక్షన్ కిల్లర్ మెడిసిన్ని తీసుకుని ఆయనకివ్వండి. అంతేకాకుండా మీరు ఈ అడిక్షన్ కిల్లర్ని కొనుక్కున్న తర్వాత ఆయనకు తెలియకుండానే ఇవ్వాలి. ఎందుకంటే దీనికి రుచి ఉండదు, వాసన ఉండదు, కలర్ కూడా ఉండదు. అందుకని భోజనంలోనో, టీలోనో, లేదంటే పాల్లోనో దేంట్లో అయినా కలిపి ఇవ్వండి. ఆ తర్వాత ఆయనకు తెలియకుండానే.
తండ్రి, భర్త, కొడుకు ఇలా అందర్నీ ఆ మత్తు పదార్థాల నుండి బయటపడడానికి ఆరంభించిన ఒక కొత్త విప్లవమే మన అడిక్షన్ కిల్లర్.
మారుతున్న వ్యసనానికి తగ్గినట్టు కొత్త బలంతో అడిక్షన్ కిల్లర్ పొడి మరియు ద్రవ రూపంలో లభిస్తుంది.